హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా అలాగే ఈరోజు వచ్చేసి సేమియా ఉప్మా చేసుకునేటప్పుడు అలాగే వాటర్ పోసి ఎసరు పోసి ఉడికించి చేస్తాము కదా, అలా కాకుండా ఈరోజు ఇలా పొడి పొడిగా సేమియా ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. ఇది మామూలుగా వెజిటేబుల్స్ అన్ని వేసి చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక వెజిటేబుల్స్ లేకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా కొలతగా తీసుకొని వాటర్ పోసుకుంటాం, అలా మనకి కొలత అయితే అవసరం లేదు, మనకి ఎంత కావాలో అంత అయితే సేమియా తీసుకోవాలి. ఇప్పుడు సేమియా అయితే నేను టూ కప్స్ వరకు సేమియా తీసుకున్నాను. ఇప్పుడు ఈ సేమియా తీసుకున్నాం కదా, ఇందులో కొంచెం ఇలా వాటర్ అయితే ఇలా చల్లుకొని అలా స్ప్రింకిల్ చేసుకొని ఈ సేమియాని ఇలా ముందుగా కలిపి పెట్టుకోవాలి. వేయించుకోవాలనుకుంటే అలా కూడా వేయించుకొని కూడా అలా ఇలా వాటర్ చల్లేసి పెట్టుకోవాలి. చూడండి ఇలా ఇప్పుడు ఇది ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు కూరగాయలు ఇవన్నీ తరుక్కుంటాం కదా, ఇవన్నీ తరిగే లోపు అదంతా మంచిగా నానుతుంది అన్నమాట. చూడండి అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం కొలతలు అయితే అస్సలు లేవు, మనం సేమియాలు తీసుకుంటాం అంత తీసుకోవచ్చు. వాటర్ కలిపినప్పుడు మాత్రం కొంచెం ఎక్కువగానే కలుపుకుంటే కనుక అది నానేటప్పటికి వాటర్ అంతా పోయి బాగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు సేమియా ఎలా రావాలంటే ఇప్పుడు మనం పోసిన వాటర్కి అంతా నానిపోయి ఇలా పొడి పొడిగా రావాలి. చూడండి బాగా పొడి పొడిగా ఉంది కదా, ఇలా రావాలి. సేమియా కూడా బాగా ఇట్లా మెత్తగా వచ్చేస్తుంది చూడండి ఇట్లా. ఇప్పుడు ఇది కలిపి పెట్టుకున్నాము, అలాగే అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మా తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో నేనైతే one and half tablespoon oil వేసాను. ఆయిల్ వేడయ్యాక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీరా, అలాగే హాఫ్ స్పూన్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు ఒక చిన్న పీసెస్ సరిపోతుంది. కట్ చేసుకున్న కూరగాయల ముక్కలు, మన కూరగాయలు అనేవి అయితే మనం ఏం వేసుకుంటామో మనకి ఇంట్లో ఏముంటాయో అవి అందుబాటులో ఉన్న వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా లో ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తాలింపు మాడకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి మనకి తాలింపులోనే ఈ వెజిటేబుల్స్ కూడా ఉడికాయి. ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ సేమియాని ఇందులో వేసుకోవాలి.
సాల్ట్ అలాంటివన్నీ కనుక ఉంటే ముందుగానే అన్నీ సెట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. అంటే ఆ తాలింపు సేమియా అంత పట్టేలా మెయిన్ ఇది మాత్రం బాగా కలవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర కూడా అవసరం లేదు, ఓన్లీ కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. మధ్యలో మాత్రం ఒకసారి చెక్ చేసుకోవాలి. మూత పెట్టి ఇలాగే ఒక ఏడెనిమిది నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇది ఉడకడం డౌట్గా ఉందనుకుంటే కనుక వాటర్ కొంచెం అలా చేతిలో వేసుకొని ఇలా చల్లుకోండి, సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో సేమ్ కలిపే దాంట్లో ఉంటుంది ఇది ఉడుకుతుంది లేదనేది. చూడండి, మనకి ఎసరుతో పని లేకుండా సేమియా అయితే ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఉడకడం కూడా మంచిగా ఉడికింది చూడండి, సేమియా ఉడికిపోయింది. అలాగే క్యారెట్స్ అన్నీ కూడా ఉడికిపోయాయి. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు ఫస్ట్ సేమియా కలుపుకునే దాంట్లో ఉంటుంది. అండి, ఈ ఉప్మా చల్లారినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగుంటుంది టేస్ట్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసి చేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక వెజిటేబుల్స్ లేకుండా కూడా డైరెక్ట్గా చేసుకోవచ్చు. తక్కువ టైంలో కూడా అయిపోతుంది. అందరూ ట్రై చేయండి. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చాలా ఈజీ టైంలో, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అందరూ ట్రై చేయండి. Thank you, thank you for watching.